హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే చేస్తున్నాను. చూడండి, చూస్తున్నారు కదా, ఈ ఉదయకాల సమయంలో మంచు తెరలను తెరదించుకుని ప్రయాణంలో అయితే ముందుకు కొనసాగుతున్నాం. ఈ ప్రయాణంలో ముందుకు వెళుతున్న క్రమంలో చూడండి, మంచు ఎంత విపరీతంగా కురుస్తుందో. విపరీతంగా కురుస్తున్నప్పటికీ కూడా ఏమీ లెక్క చేయకుండా వెళుతున్నాం. ఈ పచ్చని పల్లి వాతావరణంలో ఉదయకాలంలో చాలా చాలా ఆహ్లాదకరంగా మంచి ప్రదేశాలను చూస్తూ ప్రయాణంలో ముందుకు కొనసాగుతున్నాం. చివరిలో ట్విస్ట్ అయితే మిస్ కాకండి, ఎందుకంటే ఈ వీడియోలో చివరిలో ట్విస్టే మంచి. ఇంతటి హాయిగల హాయిగల వాతావరణంలో ప్రయాణం చేస్తుంటే మా ఆనందానికి అవధులే లేకుండా పోతూ ఉంటుంది. ఎందుకైనా ఈ చలి తీవ్రత ఎక్కువగా ఉంది, దట్ మంచు తీవ్రత కూడా చాలా అధికంగా ఉంది. ఇప్పుడిప్పుడే మంచు తీవ్రతను తట్టుకుని కూల్ ప్రదేశానికి, అదిగో చూడండి, ఒక మాదిరి సూర్యుడు బయటకు కనిపించేటప్పటికి ఈ విధంగా ఉంది. రోడ్లు కూడా చాలా బాగున్నాయి. ఎంతటి చక్కటి రోడ్ల మీద ప్రయాణం చేస్తుంటే చాలా సంతోషం వేస్తూ ఉంటుంది. గమ్యం ఎంత దూరం ఉన్నప్పటికీ కూడా తొందరగా చేరుకోగలం అనే ఒక ఆశ అయితే పుడతా ఉంటుంది. ఏది ఏమైనా ఈ మధ్య జాతీయ రహదారులపై ప్రయాణం చేస్తుంటే చాలా చాలా ముచ్చట వేస్తుంది, ఆహ్లాదాన్ని ఇస్తుంది. చూస్తున్నారు కదా, టోల్ గేట్ కూడా దాటుతున్నాం. ఈ టోల్ గేట్ దాటి ప్రయాణం చేస్తున్న కొద్దీ ఇంకా చేయాలి, ఇంకా చేయాలనే ఒక ఆలోచన అయితే కలుగుతూ ఉంది. ఏది ఏమైనా ప్రయాణం చేసే ప్రయాణికులకు ఒక విజ్ఞప్తి, రోడ్డు మంచిగా ఉంది కదా అని తన ఇష్టానుసారంగా డ్రైవింగ్ చేస్తూ ఉంటే చాలా ప్రమాదాలు కొని తెచ్చుకున్న సందర్భాలు చూస్తున్నాం. ఏది ఏమైనా తగినంత స్పీడుతో చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తూ తమ గమ్యస్థానాలను చేరాలి. ఎందుకంటే మీపై మీ కుటుంబం చాలా ఆశలు పెట్టుకుంటూ ఉంటుంది. ఆ ఆశలన్నీ వమ్ము చేయకుండా మీకోసం ఎదురు చూసే కుటుంబ సభ్యులు వారిని ఇబ్బంది గురి చేయకుండా క్షేమంగా వెళ్ళి క్షేమంగా గమ్యస్థానాలు చేరి మీ పనులు ముగించుకుని అంతే క్షేమంగా తిరిగి కుటుంబ సభ్యులతో కలిపి గడపాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాం. ఇంతగా ప్రయాణం చేస్తున్న మమ్మల్ని ఒక విషయం అయితే చాలా సంతృప్తిని, రోమాలు నిక్కబొడిచే విధంగా చూడండి, అసలు ఎంత దారుణం ఇది చూడండి. ఈ బిల్డింగ్ చూస్తూ ఉంటే చాలా చాలా అందంగా ఉంది. హైవేకు ఆనుకుని బిల్డింగ్ నిర్మించుకుంటే ఆ ఆనందం చెప్పలేనిది, మాటల్లో చెప్పలేనిది, మాటలకు కూడా అందలేనిది. చూస్తున్నాం కదా.
మోటార్ సైకిళ్ళు, వాహనాలు కూడా మేము తగ్గేదే లేదన్న రీతిలో ఏ స్పీడ్గా ప్రయాణం చేస్తున్నారు. ఏది ఏమైనా వాహన ప్రియులకు మరియు ప్రయాణం అంటే సంబరపడే ప్రయాణికులు కూడా ఒక విజ్ఞప్తి. చెప్పాను కదా, చాలా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాలి. ఎంత జాగ్రత్తగా మనం వెళ్ళినా ఎదుటివారు కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్యకాలంలో ప్రమాదాలు చాలా అధికంగా జరగబట్టి అనేక మంది మన మిత్రులు కానీ మనకు తెలిసిన వారు కానీ ఈ లోకంలో విడిచిపెట్టేస్తున్నారు. చూడండి ఎంత రయ్యు రయ్యమంటూ వెళ్ళిపోతుంది, ఒకళ్ళ మించి ఒకళ్ళ వేగంతో. వాడంత స్పీడ్తో వెళ్తుంటే మేమెందుకు తక్కువ అని ఒకళ్ళ మించి ఒకళ్ళు వేగాన్ని పెంచి స్పీడ్గా వెళుతున్న సందర్భాలు చూస్తాం. ఎందుకంటే ఎంత స్పీడ్ వెళ్ళడానికి కారణం రోడ్లు బాగుండబట్టి. ఈ రోడ్లే కనుక బాగోలేకపోతే ప్రయాణం చేయడం కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉండేవారు. ఏది ఏమైనా రోడ్లు ఎంత చక్కగా వేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
The same room, equal listening freedom with separate accounts.
చూడండి, ఇది ఒక
Each person can enjoy the premium perks of offline and ad-free music listening from anywhere.
మంచి ప్రదేశంగా కూడా మీకు చెప్పొచ్చు.
Plus, explore music recommendations tailored to your tastes.
ఏమిటంటే ఈ మంచి ప్రదేశం మీ అందరికీ తెలిసింది అయి ఉంటుంది, బహుశా అందరికీ తెలిసిన వాళ్ళే, తెలియని వాడదంటూ లేదు ఇది ప్రాంతం. ఏది ఏమైనా ఇది చూడండి, ఈ బిల్డింగ్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ రహదారికి ఆనుకుని పక్కనే ఉంటుంది, చాలా చూడముచ్చటగా ఉంటుంది. ట్విస్ట్ అన్నానుగా, ఇదిగో వచ్చేసింది ట్విస్ట్. జాతీయ జెండా చూసేపాటికి రోమాలు నిక్కబడుతూ ఉన్నాయి. ఉంటాను, బాయ్, టేక్ కేర్. మీ Brahmaiah Tamirchi.